ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, మీ పేరు శత్రువుల ఇంట మారుమ్రోగుతుంది. మీకు చాలా పెద్ద శుభవార్త కలుగుతుంది. అవును స్నేహితులారా, నేటి సందేశం విరిగిపోయినప్పటికీ అలసిపోయినప్పటికీ ఆగకుండా ముందుకు సాగిన ప్రతి ఒక్కసారి ప్రతిసారి కింద పడిన ధైర్యంగా పైకి లేచిన వారి కోసం ఇక విధి అనగా దైవం ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఒక గొప్ప అద్భుతం జరగడానికి ఎవరు ఆపలేరు. శత్రువుల ఇంట్లో కూడా మీ పేరు మారుమ్రోగుతుంది. మరి స్నేహితులారా, వీడియోని మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. అలాగే మేము చెప్పే ప్రతి ఒక్క మాటను కూడా మీరు శ్రద్ధగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మరి స్నేహితులారా, ఎవరైతే విష్ణు భగవానుడి నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో జై విష్ణుదేవా అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ని లైక్ చేయండి. మరి స్నేహితులారా, ఈ అద్భుతమైన కలయిక, ఈ మార్పు, ఈ మంచి సమయం సాధారణమైనది కాదు. అన్ని సహించి కూడా భగవంతుడిపై నమ్మకాన్ని వదలకుండా ఉన్న ఆత్మ విజయం ఇది. దానికి ప్రతిఫలం ఇప్పుడు మీకు దక్కబోతుంది. మీరు దేవుడి నుండి ఎప్పుడు కూడా ఇదే ఆశించారు. ఇప్పుడు భగవంతుడు మీ ఆశను నిజం చేస్తున్నాడు. అవును స్నేహితులారా, ఇప్పుడు మీ కల సాకారం కాబోతుంది మరియు మీ ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ పేరు ఇంటింటా చర్చలో ఉంటుంది. శత్రువుల ఇంట్లో కూడా మీ పేరు మారుమ్రోగుతుంది. ఇటువంటి మంచి సమయం చాలా సంవత్సరాల తర్వాత వస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో అలాంటి సమయమే ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఏమాత్రం ఆశ్చర్యపోవాల్సిన అవసరమైతే లేదు, భయపడవలసిన పని లేదు. బదులుగా సంతోషంగా ఉండండి. ఎందుకంటే అతిపెద్ద శుభవార్త మీకోసం వేచి ఉంది. మరి స్నేహితులారా, మా ఛానల్ ని లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత, జై కుబేర మహారాజ్ కి జై అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇప్పుడు ధనానికి అధిపతి అయిన కుబేర దేవుడు కూడా మీపై దయ చూపారు. దీని తర్వాత మీ జీవితంలో ధన సంపద మరియు డబ్బుల వర్షం కురుస్తుంది. అయితే ఒక ముఖ్యమైన సమాచారం మీకు చెప్పాలనుకుంటున్నాము, చాలా శ్రద్ధగా వినండి. మీపై కుట్రలు జరుగుతున్నాయి. చాలా ఆపడానికి కూడా మిమ్మల్ని ప్రయత్నించారు. చాలా మంది చెడు దృష్టి వేశారు. చాలా మంది మీరు ఓడిపోవాలని కోరుకున్నారు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉన్నారని వారు భావించారు. కానీ ఒంటరి మనిషి వెనుక దేవుడే ఉంటే గుంపు కూడా ఏమీ చేయలేదని వారికి తెలియదు. మీ శత్రువులకు ఈ విషయం తెలియదు. అందుకే మిమ్మల్ని నాశనం చేయడానికి కుట్రలు పన్నుతున్నారు. అయితే ఎక్కువగా కలత చెందవలసిన అవసరమైతే లేదు. మంచి సమయం ప్రారంభమయ్యింది. ఇప్పుడు మీకు జీవితాంతం గుర్తుంచుకునేంత లాభం కలుగుతుంది. కలియుగ నియమం ఏమిటంటే, ఒకసారి దేవీ దేవతలు ఒకరిపై దయ చూపితే వారి జీవితం పూర్తిగా ప్రకాశిస్తుంది. చూడండి, ఇప్పుడు మీపై చాలా పెద్ద శక్తులు కరుణతో ఉన్నాయి. కాబట్టి మీరు ఏమాత్రం చింతించవలసిన అవసరమైతే లేదు. మీకు చాలా పెద్ద శుభవార్తలు లభిస్తాయి. శత్రువులు మిమ్మల్ని అడ్డుకోవడానికి పథకాలు రచించారు. కానీ ఇప్పుడు ఆ పథకాలు తిరగబడ్డాయి. వారి ఇళ్లల్లో కూర్చొని వారే చెప్పుకుంటారు, ఎవరిని నువ్వు కింద పడేయాలని ప్రయత్నించావో ఈ రోజు అతడే ఆకాశాన్ని తాకుతున్నాడు అని. మీ దుఃఖాన్ని, బాధను చూసి ఎంతమంది నవ్వారో ఇప్పుడు వాళ్ళ సమస్యలు, దుఃఖాలను చూసి లోకం నవ్వుతుంది. అయితే మీరు జాగ్రత్తతో మీ పనిని చేయాలి. మీ పనికి ఎప్పుడు దూరం కాకండి. బదులుగా మరింత కష్టపడండి. మీ శత్రువులందరూ కూడా మీ శక్తికి భయపడతారు. అందుకే మీ బలాన్ని, ధన సంపదను మరియు నెట్వర్క్లను అనగా పరిచయాల బలాన్ని పెంచుకోండి. అప్పుడే మీ అదృష్టం మారుతుంది మరియు మీకు ఇంత పెద్ద శుభవార్త లభిస్తుంది.
మరి స్నేహితులారా, సమయం తక్కువగా ఉంది, వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. మరి స్నేహితులారా, మీకు అదృష్టం రాబోతుంది. ఇది ఎలా, ఎప్పుడు అంటే స్నేహితులారా, ఇప్పుడు అసలు సందేశం వచ్చింది. ఇప్పుడు లక్ష్మీమాత మీ గడప దగ్గరకు రాబోతున్నారు. ఇది విశ్వం నుండి పంపబడిన సంకేతం. ఒక విన్నపం ఏమిటి అంటే, ఈ సంకేతాన్ని మీరు అసలు అపహాస్యం అనగా తేలికగా తీసుకోకండి. ఎందుకంటే మీ జీవితంలో మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద సత్యం మీపై దయచూపింది. మరి మీకు ఇంత బలమైన సంకేతాలు లభిస్తున్నాయి. మీ అదృష్టం మూడు రూపాలలో రావచ్చు. అవి ఏమిటి అంటే, అకస్మాత్తుగా ధనం, ఆస్తి, కోర్టు కేసు లేదా ఆగిపోయిన డబ్బు నుండి రావచ్చు. మరియు కర్మఫలం, మీరు చేసిన శ్రమకు వడ్డీతో కూడిన ఫలితం లభించడం కావచ్చు. మరియు కొత్త ప్రారంభం అనగా మీ జీవిత దిశను మార్చే వ్యాపారంలో ఒక అడుగు కావచ్చు. మరియు ప్రత్యేక విషయం ఏమిటంటే, ఇక ఎలా జరుగుతుందో అని మీరు ఆలోచిస్తున్న సమయంలోనే ఈ ధనం వస్తుంది. కానీ అదే సమయంలో దేవుడు ఇక నేను చూసుకుంటాను అన్నారు. భగవంతుడు మీ జీవితాన్ని మెరుగుపరిచాడు. ఒక విధంగా చెప్పాలంటే పూర్తిగా మార్చేస్తాడు. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల లోపు మీకు అతిపెద్ద శుభవార్త కూడా లభిస్తుంది. మీ జీవితం అకస్మాత్తుగా మారుతుంది. మీకు డబ్బు లభిస్తుంది. ధన సంపద స్వయంగా నడుచుకుంటూ మీ ఇంటికి వస్తుంది. సంతోషాలు మీ ఆవరణలో తలుపు తట్టబోతున్నాయి. నిజమైన ధన సంపద ఈసారి మీకు లభిస్తుంది. అయితే దానికోసం మీరు కొన్ని చిన్న ఉపాయాలు ఉపయోగించాలి. ఆ ఉపాయాలను మేము మీకు వీడియో మధ్యలో లేదా చివర్లో తెలియజేస్తాము. అవి చాలా ముఖ్యమైన ఉపాయాలు. మీరు ఈ ఉపాయాలు ఉపయోగిస్తే నేరుగా ధన సంపదను పొందుతారు. కానీ మీ శత్రువులను మీ జీవితం నుండి బయటకు తీయడానికి మీరు ప్రతి మంగళవారం మరియు శనివారం భగవంతుడి నామాన్ని జపించాలి మరియు పూజ చేయాలి. మీరు హనుమంతుడిని సంతోష పెట్టగలిగితే మీ శత్రువులు ఎప్పుడు మీ ముందు నిలబడలేరు. బదులుగా మీ శక్తిని ఎల్లప్పుడూ భయపడతారు. ఇతని అతిపెద్ద బలం స్వయంగా హనుమంతుడే అని వారికి అనిపిస్తుంది. మీ శత్రువులందరూ కూడా మీ నుండి దూరంగా పారిపోతారు. అంటే ఎవరు మీ నాశనాన్ని కోరుకుంటారో స్వయంగా వారే నాశనమవుతారు. అవును స్నేహితులారా, వీడియోని మిస్ చేస్తే చాలా పశ్చాత్తాపడతారు, జీవితాంతం పశ్చాత్తాపడుతూ ఉండిపోతారు. కాబట్టి వీడియోని సగంలో వదిలేయకండి, చివరి వరకు తప్పకుండా చూడండి. ప్రతి మాటను శ్రద్ధగా వినండి. మరి స్నేహితులారా, ఆలోచించండి. మీ ఇంట్లో డబ్బు, సుఖం, గౌరవం వచ్చినప్పుడు ఆ వార్త మొదట ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడైతే మిమ్మల్ని దూషించారో అక్కడికే కదా. ఎవరిని ఆపాలని చూశావో ఇప్పుడు వాడే అందరికంటే ముందు ఉన్నాడు అని ప్రజలు స్వయంగా వెళ్ళి చెప్తారు. అందుకే ఈ కలియుగంలో ఏది నిశ్చయంగా ఉండదు. ఎప్పుడు అదృష్టం మారుతుందో, ఎప్పుడు డబ్బు లభిస్తుందో ఎవరికీ తెలియదు. ఏ వ్యక్తి దగ్గర ఏమీ లేకపోయినా అదృష్టం మరియు భగవంతుడి ఆశీస్సులతో రాత్రికి రాత్రి కోటీశ్వరుడు కావచ్చు. చాలా మంది అదృష్టం రాత్రికి రాత్రే మారింది. స్నేహితులారా, శత్రువులు మౌనంగా ఉండరు. వారు అసూయ పడతారు, కోల్పోతారు. ఏమి జరుగుతుందో వారికి అర్థం కాదు. కానీ మీరు నవ్వండి, ఎందుకంటే ఈ విజయం మీది కాదు, భగవంతుడి ప్రణాళిక. భగవంతుడు మీ జీవితంలో సుఖం, సంతోషం రావాలని కోరుకున్నారు. మీకు ఇల్లు, కారు, ఖజానా, డబ్బు అన్ని ఉండాలని కోరుకున్నారు. అందుకే దేవుడు ఇంత అద్భుతమైన ప్రణాళికలు రూపొందించారు. మీరు కలత చెందవలసిన అవసరమైతే లేదు. మీరు నిరాశగా, బాధగా ఉండవలసిన అవసరం లేదు. బదులుగా సంతోషంగా ఉండండి. దేవతల దేవుడైన మహాదేవుడు, కుబేర దేవుడు సహా పెద్ద శక్తులన్నీ కూడా మీపై దయచూపాయి. అందుకే ఇంత పెద్ద శక్తి మీ ఇంటికి రాబోతుంది. ఎందుకంటే మీ ఇంటిలోని ప్రతి మూలల్లో దివ్య శక్తులు దయతో ఉన్నాయి మరియు మీ రక్షణలో ఉన్నాయి. అందుకే మీరు చింతించవలసిన అవసరమైతే లేదు. మరియు ఆశీర్వాదం యొక్క అసలు కారణం అంటే స్నేహితులారా, మీకు ఈ ధనం లభిస్తుంది ఎందుకంటే మీరు నిజాయితీని వదలలేదు, మీరు పని చేయడం ఆపలేరు, మీరు ఎవరికి చెడు కోరుకోలేదు, మీలోని అంతర్గత కాంతిని మీరు కాపాడుకున్నారు. ఇప్పుడు భగవంతుడు చెప్తున్నారు, ఇది నీ వాటా సంతోషాన్ని ఇచ్చే సమయం అని. అందుకే ఇంత పెద్ద అద్భుతం మీ జీవితంలో జరుగుతుంది మరియు మీకు అదృష్టం లభిస్తుంది. అలాగే శుభవార్తలు రాబోతున్నాయి. సంతోషంగా ఇంటింటికి వెళ్లి స్వీట్లు పంచండి. కానీ మీకు లభించిన శుభవార్త గురించి ఎవరికి చెప్పకండి. మీకు తెలుసు కదా, ప్రపంచంలో ఎవరు ఎవరికి మేలు కోరుకోరు. ప్రత్యేకించి మన వాళ్లే మన చెడును కోరుకుంటారు. అందుకే అందరి నుండి దాచిపెట్టి ఏ పని చేసినా చేయండి. మీరు మంచి పని చేస్తున్నా దాన్ని కూడా దాచండి. మరి భగవంతుడు మీకు ఇస్తున్న శుభవార్త, బహుమతి ప్రతిదాన్ని ప్రపంచం నుంచి దాచిపెట్టండి. మరియు ఒక విషయం ప్రత్యేకంగా గుర్తుంచుకోండి, విధి ఎల్లప్పుడూ కూడా మీకు మేలు చేయాలని కోరుకుంటుంది. అందుకే మీకు ప్రతిదీ ముందుగా తెలుస్తుంది. స్నేహితులారా, ప్రజల దృష్టి చాలా చెడ్డది. మీ ఇల్లు లేదా కుటుంబంపై ఎవరిదైనా చెడు దృష్టి పడితే వెంటనే ఆ దృష్టిని తీసివేయాలి. లేకపోతే చెడు దృష్టి కారణంగా మీ ఇల్లు కూడా నాశనం కావచ్చు. నేను చెప్పే ప్రతి మాటపై చాలా శ్రద్ధ వహించండి. మేము ఏది చెప్పినా అది మీ మంచి కోసమే చెప్తున్నాము. అవును స్నేహితులారా, గ్రహాల కలయిక అంటే జ్యోతిష్య ప్రకారం ఇప్పుడు మీపై గురువు, శుక్రుడు, రాహువు నుండి ఏర్పడిన గొప్ప ధనయోగం ఏర్పడింది. ఈ యోగం చాలా తక్కువ మందికి లభిస్తుంది. దీనికోసం చాలా శ్రమ మరియు చాలా మంచి వ్యక్తిగా ఉండాలి. కర్మలను అనగా పనులను మెరుగుపరుచుకోవాలి. ఈ యోగం అప్పుడే ఏర్పడుతుంది. పాత చెడు కర్మ ముగుస్తుంది, కొత్త మంచి ఫలితాన్ని ఇచ్చే చక్రం ప్రారంభమవుతుంది. అదృష్టం యొక్క తాళం తెరుచుకుంటుంది. ఆగిపోయిన ధనం తిరిగి వస్తుంది. అకస్మాత్తుగా అవకాశాలు వస్తాయి. అప్పుడే ఇంత మంచి యోగాలు ఏర్పడుతున్నాయి మరియు జీవితాన్ని మెరుగుపరుస్తాయి. స్నేహితులారా, మహాదేవుడు మరియు కుబేర దేవుడు అనే రెండు గొప్ప శక్తుల ఆశీర్వాదంతో మీ జీవితంలో చాలా ధనం లభిస్తుంది. మరియు అవును స్నేహితులారా, గట్టిగా చెప్తున్నాము, గ్రహగోచారం ఎలా ఉంది, సంకేతం వచ్చింది. మరి స్నేహితులారా, కొంచెం సహనం వహించండి, మీకు దాని ఫలితం కూడా లభిస్తుంది. మరియు అతిపెద్ద సంకేతం ఏమిటంటే ఏదైనా పాత పని అకస్మాత్తుగా పూర్తి కావడం. దాని తరువాత మీ కళ్లతో మీ అదృష్టం ఎలా మారుతుందో చూస్తారు. మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీ పేరు శత్రువుల ఇళ్లలో కూడా మారుమ్రోగుతుంది. మీరు ఎలా కోరుకున్నారో అలాంటి సమయమే మీకోసం ప్రారంభమవుతుంది. మీ జీవితం కోసం ఒక విధంగా చెప్పాలంటే మహాభారతం ప్రారంభమయ్యింది. మరియు ఈ మహాభారతంలో మీరు విజయం సాధిస్తారు. ఎందుకంటే మీపై దేవీ దేవతలు దయతో ఉన్నారు. మరియు మహాదేవుడు, కుబేర దేవుడు అనే రెండు శక్తుల ఆశీర్వాదంతో మీకు చాలా ఎక్కువ ధనం లభిస్తుంది. ఇంటింటా మీ గురించి చర్చిస్తారు. మీ కోరికలన్నీ ఇప్పుడు నెరవేరబోతున్నాయి. అందుకే భగవంతుడి గొప్పతనాన్ని అర్థం చేసుకోండి మరియు భగవంతుడికి ధన్యవాదాలు చెప్పండి.
ఎందుకంటే భగవంతుడే మీకోసం ఇంత మంచి జాతకాన్ని సిద్ధం చేశారు. అవును స్నేహితులారా, ఇంకా ఏం చేయాలి అనే దాని గురించి మేము చెప్పాలనుకుంటున్నాము. అవి ఏమిటి అంటే, ఉదయం ఐదు నిమిషాలు సూర్యుడికి నీరు సమర్పించండి. ప్రతిరోజు కూడా మూడు నిమిషాలు శ్రీ మహాలక్ష్మియే నమః అని జపించండి. ఇంట్లో తెల్లటి గుడ్డలో కొంచెం బియ్యం ఉంచండి, ధనం స్థిరంగా ఉంటుంది. ఏదైనా అవసరంలో ఉన్న వారికి భోజనం పెట్టండి, మంచి దారులు తెరుచుకుంటాయి. ఈ చిన్న ఉపాయాలు మీ శక్తిని పెంచుతాయి మరియు ధనం యొక్క ద్వారం మరింత వేగంగా తెరుచుకుంటుంది. దీనికి మేము మీకు హామీ ఇస్తున్నాము. వీడియో మధ్యలో మీకు ఉపాయాలు చెప్తామని చెప్పాము. ఇవే ఆ సులువైన మరియు సాధారణ ఉపాయాలు. ఇవి మీకు చాలా లాభదాయకమైనవి. మీ మొత్తం అదృష్టాన్ని మార్చే సామర్థ్యం వీటికి ఉంది. ఏ వ్యక్తి కూడా మా మాటలను తప్పు అని నిరూపించలేరు. మీరు కేవలం ఈ ఉపాయాన్ని ఉపయోగించండి. గుర్తుంచుకోండి, జీవితం ఎల్లప్పుడూ కింద పడేసి పైకి లేపుతుంది. కానీ ఈసారి వచ్చే అభివృద్ధి చరిత్రను సృష్టిస్తుంది. మీ పేరు, మీ గౌరవం, మీ విజయం మీ శత్రువుల ఇళ్ల వరకు చేరుతుంది. మరి స్నేహితులారా, మీకు లభించబోతుంది. ఎందుకంటే ఇక సమయం మీదే, అదృష్టం మీ పేరుతో డప్పు కొడుతుంది. అవును స్నేహితులారా, మీరు సమయం వేచించి వీడియోని ఇక్కడి వరకు చూసినట్లయితే వీడియోను ఒక లైక్ చేయండి. మరి స్నేహితులారా, నిజమైన మనసుతో జై కుబేరదేవ్, హరహర మహాదేవ్ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీ మీ పనులన్నీ కూడా పూర్తవుతాయి. మరి స్నేహితులారా, ఇక దీనితో పాటు ఈ రోజు రాశిఫలం ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. తులారాశి వారికి గత కొంతకాలంగా కొనసాగుతున్న ఒక సమస్యను సరైన పరిష్కారం లభిస్తుంది. ఏదైనా అనుభవజ్ఞుడైన వ్యక్తి సలహా మరియు మార్గదర్శకత్వాన్ని తప్పకుండా పాటించండి. అది మీకు ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటుంది. ఒక స్నేహితుడికి సహాయం చేయడం ద్వారా మీకు సంతోషం కలుగుతుంది. ఆస్తి కొనుగోలు, అమ్మకానికి సంబంధించిన డీల్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబంలో శాంతి మరియు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. పిల్లలు కూడా పూర్తిగా క్రమశిక్షణతో మరియు విధేయతతో ఉంటారు. అయితే ఇతరుల జీవితాలకు సంబంధించిన ఏ కార్యకలాపాల్లోనూ మీ జోక్యం చేసుకోకండి. ఏదైనా కోర్టు కేసు సంబంధిత విషయాలు నడుస్తుంటే ఈ రోజు దాని గురించి తీవ్రంగా ఆలోచించండి. విద్యార్థులు మరియు యువత తమ కెరియర్ మరియు చదువు విషయంలో మరింత జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే ఉంటుంది. కార్యక్షేత్రంలో ఉద్యోగుల కారణంగా కొన్ని ఇబ్బందులు రావచ్చు. ఆస్తి కొనుగోలు, అమ్మకానికి సంబంధించిన డీల్ అయ్యే అవకాశం ఉంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అన్ని కోణాల గురించి తప్పకుండా ఆలోచించండి. ఆర్డర్ డెలివరీకి సంబంధించిన పనులు సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించండి. కుటుంబంలో శాంతి మరియు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. పిల్లలు కూడా పూర్తిగా క్రమశిక్షణతో మరియు విధేయతతో ఉంటారు. అలాగే స్నేహితులారా, ఈ రోజు ప్రశాంతంగా ఆత్మ పరిశీలనలతో నిండి ఉంటుంది. పెద్దల సలహా ధైర్యాన్ని ఇస్తుంది. పిల్లల కొత్త ప్రశ్నలతో వాతావరణాన్ని తేలికగా చేస్తారు. గృహిణులు పనిలో కొత్త పద్ధతులు అవలంబించాలని కోరుకుంటారు. ఏదైనా ముఖ్యమైన పనిలో అడ్డంకులు రావచ్చు. ఆర్థిక విషయాలలో పురోగతి ఉంటుంది. వ్యాపారంలో ఆగిపోయిన దారి నెమ్మదిగా తెరుచుకోవడం మొదలవుతుంది.
ఒక చిన్న కార్యక్రమం యొక్క ప్రణాళిక మారుతుంది. ఏదైనా ఏదైనా కొత్త ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ప్రశాంతంగా ఉండడం వల్ల ఈ రోజు గందరగోళాలు తగ్గుతాయి. కళారంగంలో వారికి అకస్మాత్తుగా సృజనాత్మక ప్రవాహం లభిస్తుంది. మరియు స్నేహితులారా, మీ చట్టపరమైన రంగంలో ఏదైనా పాత కేసుల్లో కొత్త మలుపు వస్తుంది. మరియు ఉద్యోగం మార్చాలని కోరుకునేవారు ఇప్పుడే కొంచెం ఆగాలి. మరియు మీ భాగస్వామి తమ భావాలను వ్యక్తం చేయడానికి సమయం తీసుకుంటారు. దీనివల్ల దూరం లాంటి పరిస్థితి ఏర్పడవచ్చు. ప్రేమ జంటలు చిన్న అపార్థాలను శాంతంగా పరిష్కరించుకోవాలి. స్నేహంలో కొత్త అవగాహన పెరుగుతుంది. సంభాషణ తక్కువగా ఉన్నా మరింత అర్థవంతంగా ఉంటుంది. కళ్లల్లో పొడిబారడం లేదా మంట సాధ్యం. శరీరంలో కొద్దిగా బద్ధకం పెరుగుతుంది. రక్త ప్రసరణ సాధారణంగా కంటే నెమ్మదిగా అనిపించవచ్చు. తేలికపాటి స్ట్రెచింగ్, నెమ్మదిగా నడవడం మరియు గోరువెచ్చని నీరు లాభాన్ని ఇస్తుంది. మరియు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పనుల్లో అడ్డంకులు మరియు కుటుంబ ఉద్రిక్తత ఉండవచ్చు. ఆదాయం తక్కువగా ఉంటుంది మరియు పదే పదే వివాదాల పరిస్థితి ఏర్పడుతుంది. మధ్యాహ్నం నుండి ఉపశమనం లభిస్తుంది మరియు పనులు కొత్త వేగం వస్తుంది. ఇంటి నుండి బయట జాగ్రత్తగా ఉండండి. తెలియని వారిని నమ్మకండి. సాయంత్రం మెరుగుదల ఉంటుంది. ఆదాయం మధ్యస్థంగా ఉంటుంది కాబట్టి ప్రత్యర్థులు పరాజయం పొందుతారు. ఉద్యోగంలో అధికారులతో గొడవలు ఉండవచ్చు. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి మరియు అపరిచితుల సలహాపై పెట్టుబడి పెట్టకండి. అలాగే స్నేహితులారా, మీ కెరియర్ కోసం ప్రయత్నించే యువతకు ఏదైనా మంచి సమాచారం లభించే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య సరైన సామరస్యం ఉంటుంది. యువతకు ఏదైనా లక్ష్యం పూర్తి కాకపోవడం వల్ల కొత్త ప్రతికూలత కూడా ఉంటుంది. మీ ధైర్యాన్ని బలంగా ఉంచుకోండి. ఈ సమయంలో డబ్బు లావాదేవీలు జాగ్రత్తగా చేయండి, లేదంటే ఇబ్బందుల్లో పడవచ్చు. ఇంట్లోని పెద్దల మార్గదర్శకత్వాన్ని పాటించడం సమస్యకు పరిష్కారం. ఈ సమయంలో వ్యాపారంపై చాలా ఎక్కువ శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉంటుంది. బయట వ్యక్తులు మీ కార్యక్షేత్రంలో జోక్యం చేసుకోకుండా చూసుకోండి. కెరియర్ కోసం ప్రయత్నించే యువతకు ఏదైనా మంచి సమాచారం లభించే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య సరైన సామరస్యం ఉంటుంది. ప్రేమ సంబంధాలకు కుటుంబం ఆమోదం పొందడానికి సమయం అనుకూలంగా ఉంది. ఈ రోజు భ్రమ మరియు సహనం రెండింటి మిశ్రమంగా ఉంటుంది. ఇంట్లో వాతావరణం కొంచెం మౌనంగా ఉన్న అవగాహనతో నిండి ఉంటుంది. పిల్లలు ఏదైనా వస్తువు కోసం మొండి పట్టు పడతారు, కానీ సంతోషంగా ఉంటారు. గృహిణులు రెండు పనుల మధ్య ఎంపిక కష్టం కావచ్చు. ఆర్థిక విషయాల్లో నెమ్మదిగా పురోగతి మరియు స్మార్ట్ ప్లాన్లు అవసరం. మరియు స్నేహితులారా, కళారంగంలో వారికి కొత్త ఆలోచనలు మరియు ప్రశాంతమైన ధ్యానం మధ్య ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. మరియు టీం నిర్ణయాల్లో సమతుల్యత సాధించడం కష్టంగా అనిపించవచ్చు. చట్టపరమైన రంగంలో ఏదైనా పాత కేసుపై అనిశ్చితి పెరుగుతుంది. ప్రేమ భాగస్వామి మనసులో చెప్పలేని మాటలు మరియు నమ్మకం మధ్య సంఘర్షణ ఉండవచ్చు. గత రోజులను గుర్తు చేసుకుని అకస్మాత్తుగా మనసు దుఃఖించవచ్చు. పెళ్లి కాని వారు రెండు సభ్యవత సంబంధాలలో చిక్కుకోవచ్చు. స్నేహంలో పరిమితులను అర్థం చేసుకోవాల్సిన అవసరమైతే పెరుగుతుంది. ఈ రోజు సంబంధాలు స్తంభించిపోయినట్లుగా అనగా ఆగిపోయినట్లుగా కనిపిస్తాయి. ఛాతీలో కొద్దిగా పట్టేయడం లేదా అసాధారణ శ్వాస లాంటి పరిస్థితి ఏర్పడవచ్చు. రక్తపోటు అకస్మాత్తుగా పైకి కిందికి కావచ్చు. నీరు మరియు వేడి ఆవిరి ఉపశమనం ఇస్తాయి. శక్తి అస్థిరంగా ఉంటాయి. మరియు స్నేహితులారా, అద్భుతమైన మార్పులు మరియు ఊహించని శుభాలు ఖచ్చితంగా జరుగుతాయి. మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా మారి మీ అధిక ధన సంపద అనుభవిస్తారు. మరియు ఈ రోజున మనం స్మరించిన విష్ణు భగవానుడి ఆశీస్సులు మీ ధైర్యానికి బలాన్నిస్తాయి. దుర్గామాత యొక్క శక్తివంతమైన రక్షణ మీ కష్టాలన్నిటినీ అడ్డుకుంటుంది.
మీరు మీ లక్ష్యాల వైపు ఏమాత్రం సందేహం లేకుండా దృఢ నిశ్చయంతో అడుగులు వేయండి. మీరు అనుకున్న సామాజిక మరియు వ్యక్తిగత ఆశయాలు అన్ని పూర్తిగా నెరవేరుతాయి. ఈ మహాపరివర్తన అనగా గొప్ప మార్పు మీ తలరాతను మీకు అనుకూలంగా తిప్పుతుంది. మీ సమయం వలన ఇతరులు కూడా లాభం పొందుతారు. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు తగ్గనివ్వకండి. మీరు ఇంకేదైనా ఆందోళన ఉంటే, మీ మనసులో ఏదైనా పెద్ద సమస్య వెంటాడుతుంటే లేదా ఏదైనా వ్యక్తిగత సలహా కావాలంటే ఆలస్యం చేయకుండా ఈ వీడియోలో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీ నిజాయితీకి తగ్గట్లుగా మీ సమస్యకు తక్షణ మరియు సరైన పరిహారాన్ని నేను తప్పకుండా ఇస్తాను. ఇది కేవలం మాట కాదు, నా వాగ్దానం. మరియు మీ జీవితం అంతా అనంతమైన ఆనందంతో, అంతులేని సంపదతో నిండి ఉండాలని మరియు ప్రతి అడుగుల్లోనూ విజయం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి స్నేహితులారా, స్నేహితులతో కలిసి ఒక ప్రయాణం ఏర్పడవచ్చు. ఇది మీకు చాలా ప్రశాంతతనిస్తుంది. కాబట్టి ఇతరులకు సంతోషాన్నిచ్చి పాత తప్పులను మర్చిపోవడం ద్వారా మీరు మీ జీవితాన్ని స్వార్థకం అనగా అర్థవంతం చేసుకోవచ్చు. అలాగే ఉద్యోగం చేసే ప్రదేశంలో కూడా మీరు శత్రువులు అని భావించిన వ్యక్తి నిజానికి మీ మంచి కోరే వ్యక్తి అనగా శ్రేయోభిలాషి అని అకస్మాత్తుగా మీకు తెలుస్తుంది. వెంటనే అతనికి క్షమాపణ చెప్పి ఆ సంబంధాన్ని అయితే కాపాడుకోండి. పని ప్రదేశంలో అనగా కార్యక్షేత్రంలో గత రోజుల్లో పూర్తి చేయని పనిని కూడా మీరు ఇప్పుడు ప్రతిఫలం అనగా మూల్యం చెల్లించవలసి రావచ్చు. మరియు మీ ఖాళీ సమయం కూడా ఆఫీసు పనులను పూర్తి చేయడంలోనే గడుస్తుంది. మీరు శ్రద్ధ తీసుకునే వారి ద్వారా మీకు కొత్త ఆదాయ వనరులు కూడా లభిస్తాయి. తెలియని వారికి అనగా అపరిచితులకు దూరంగా ఉండండి మరియు వారిని అస్సలు నమ్మవద్దు. కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉండండి. ఎందుకంటే కుటుంబం సంతోషంగా ఉంటేనే కదా జీవితంలో ప్రశాంతత ఉంటుంది. ఇవి మీ జీవితంలో డబ్బు మరియు సంపదను పెంచుతాయి మరియు కష్టతరమైన సమస్యలు, గొడవలు, కష్టాలు అన్ని తొలగిపోతాయి. మీ భావోద్వేగాలు మారడానికి అనగా మూడ్ మారడానికి నియంత్రించుకోండి. ఎందుకంటే అకస్మాత్తుగా మార్పులు మిమ్మల్ని పూర్తిగా మధ్యలో ఇరికించవచ్చు మరియు మీ పనిని అడ్డుకోవచ్చు. భావోద్వేగాలు ఎక్కువ అవడం వలన తీసుకున్న ఏదైనా నిర్ణయం తప్పు అని నిరూపించబడుతుంది. అందుకే ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి మరియు మీ ఆత్మవిశ్వాసం తగ్గనివ్వకండి. తొందరపాటు అస్సలు వద్దు, ఎందుకంటే తొందరలో ప్రతి పని కూడా చెడిపోతుంది. పూజలు చేయడం మీకు చాలా మంచిది. కొత్త వ్యక్తులతో పరిచయం పెరుగుతుంది. ఇది మీకు చాలా అభివృద్ధికి కొత్త అవకాశాలను కూడా ఇస్తుంది. మరి స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.